ఆనందంగా తిరుగుతుంటుంది వృషభరాజు. దానిని వృషో వృషభోత్సవం అని కూడా అంటారు. అలాంటి పుణ్యమైన మనోహరమైనటువంటి విశేషంతో ఆ ధాన్యం, ఆ ధాన్యమునకు అధిపతియే అన్నపూర్ణాదేవి. అందుకని అన్నం పెట్టేటప్పుడు ఎవరైనా వాకిట్లో ఉండి అడిగేటప్పుడు, అమ్మా ఒక ముద్ద అన్నం ఉంటే పెట్టమ్మా, అన్నపూర్ణమ్మ తల్లి అంటాడు. ఆమె పేరు అన్నపూర్ణమ్మ కాదు, ఇంకొక పేరు. దేనికని అంటే ఎవరైతే అన్నం పెడతారో వాళ్ళు అన్నపూర్ణతో సమానం, ఆ మహాదేవి పార్వతీదేవితో సమానం. అంతటి గౌరవంతో ప్రకాశించేటువంటి అమోఘమైన శక్తివంతమైనటువంటి తల్లి అన్నపూర్ణాదేవి. ఇంకొక విశేషం, ఆ ఆలయంలో శిఖరం ఉంటుంది. విన్ను వీధిన్, ఆలయ శిఖరాన్ని చూడాలి కాశీలో. విన్ను వీధిన్ మిన్నుకు మిన్ను కంచున్ కన్పడునదే అదే అదే కాశికా విశ్వేశు దేవాలయోగ్ర నిబద్ధోన్నత గోపురాగ్ర విలసద్గాంగేయు శృంగం సుమ్మా హర హర మహాదేవ ఓం నమ శివాయ ఢం ఢం ఢం. దేవతా సమూహమంతా నిలయం. డుంఢి విఘ్నేశ్వరుడు ఉంటాడు అక్కడ. వినాయకుణ్ణి పూజించాలి. వినాయకుణ్ణి పూజించకుండా ఏ పనులు చెయ్యకూడదు. అందుకని వినాయకునికి అని చెప్పి కాసిన బియ్యం తీస్తాం. అందుకని పసుపు ముద్దతో వినాయకుణ్ణి పూజ చేస్తాం. వినాయకుడు విఘ్న నివారకుడు. వినాయకుణ్ణి గనక పూజ చేస్తే సకల దోషములు తొలగిపోతాయి, సిద్ధి బుద్ధి కలుగుతుంది. సిద్ధి బుద్ధికి అధిపతి మహానుభావుడు విఘ్నేశ్వరుడు. ఆయన పేరే డుండి వినాయకుడు. ఆ డుండి వినాయకునికి నమస్కరిస్తారు, చెవులు పట్టుకొని గుంజలు తీస్తారు, తలకాయ మీద మొట్టికాయలు మొట్టుకుంటారు. ఆయనకు గుంజలు తీయాలి. వినాయకుడికి గరికంటే ఇష్టం, గరిక. ఆ గరికతో ఎవరైతే పూజ చేస్తారో దరిద్రం అనేది లేదు. ఆ మహానుభావుడు పార్వతీ పరమేశ్వరుడు యొక్క ముద్దు బిడ్డడాయన. తుండమునే గదంతమును తోరపు బొజ్జయువామహస్తమున్ మెండుగ మ్రోయు గజ్జలును మెల్లని చూపుల మందహాసమున్ కొండొక గుజ్జు రూపమున కోరిన విద్యలకెల్ల వజ్జయయుండెడి పార్వతీ తనయ ఓయి గణాధిప నీకు మృక్కెదన్.
అనేకమైనటువంటి ఘాట్లుంటాయి కాశీలో. ముప్పై రెండు ఘాట్లు చాలా ప్రధానమైనవి. అంటే ఘాట్ అంటే స్నానం చేసేటువంటి ప్రదేశాలు. వాటిలో మణికర్ణికా ఘాట్ అని ఒక ఘాట్ ఉంటుంది. ఇది చాలా గొప్పది. రోజు మధ్యాహ్నం వేళ పార్వతీ పరమేశ్వరుడు అక్కడ స్నానం చేస్తారు. ఒక పురుషుడు తపస్సు చేస్తూ ఉన్నాడట. తపస్సు చేస్తూ ఉంటే ఆ పురుషుని యొక్క దేహములో నుంచి జలం వచ్చింది, స్వేద జలం, చెమటలాగా. ఆ జలం ప్రవహించి ప్రవహించి పెద్ద ఉధృతమైపోతుంటే, ఆ పట్టణమంతా ముంచేస్తూ ఉంటే, అంత జలం వస్తూ ఉంటే పరమేశ్వరుడు అందంగా దాన్ని బంధించేశాడు వెంటనే. ఆ బంధించడాన్ని పరమేశ్వరుడు బంధించడానికి ఈ పురుషుడు చూశాడు. ఈ పురుషుడి పేరే మహావిష్ణుమూర్తి నారాయణుడు. ఆనందించి, ఆహా శంకరా, ఎంత చక్కగా చేశావు, లోకాన్ని ఎలా బాగా కాపాడావే అని ఆ పురుషుడు తలకాయ అటు ఇటు తిప్పాడు ఆనందంతో. ఎప్పుడైతే అలా తిప్పాడో ఆయన చెవికి ఒక కర్ణికకి మణులతో ఉన్నటువంటిది ఒకటి ఉంటుందన్నమాట, రెండు ఇవి వేలాడుతూ ఉంటాయి. ఆహా ఆహా అనేటప్పటికీ ఆ చెవు యొక్క మణి అక్కడ పడింది. కర్ణిక అంటే చెవు, చెవు యొక్క మణి పడింది గనక దాని పేరే మణికర్ణికా ఘాట్. అక్కడికే శవాలు వెళ్ళేది, అక్కడికే శివుడు వచ్చేది రోజు. ప్రతి శవం కుడి చెవు పైకి వస్తుంది, ఏ జీవైనా సరే. ఆ పుణ్యమైనటువంటి ప్రదేశంలో ఈశ్వరుడు అక్కడికి వచ్చి శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అందుకనే కాశీలోనే ఉండాలని చాలా మంది, వేలాది మంది కాశీలో ఉంటారు. బాధ్యతలన్నీ కొడుకుల మీద అప్పగించి వాడన్నాడు వీడన్నాడని ఎందుకు ఈ భౌతికం, హాయిగా కాశీలోనే శేష జీవితాన్ని గడపాలి. కాశీ కాశీ అంటూ మరణించిన కాశీ అన్నా కాశ్యాంతం మరణాన్ముక్తి, కాశీలో మరణించిన వాడికి ఇక మరల జన్మ లేదు, వాంఛలు లేవు. ఈశ్వరుని సన్నిధానంలో ఆనందంగా పరలోకంలో ఈశ్వరుని యొక్క సన్నిధానంలో మన జీవితాలు గడపాలి అని అక్కడ నివాసం ఉంటారు. అక్కడ చాలా మంది రోజు వెళ్ళి గంగలో స్నానం చేస్తారు. ఆ గంగ పిలుస్తూ ఉంటుంది, ఘోర పాపులకు కుష్ఠురోగులకు. పుణ్యమైనటువంటి ఆ గంగ కెరటాలనేటువంటి దాంట్లో ఓ మానవులారా రండి రండి, పాపాలు చేశారు వీళ్ళందరూ. హరిపాదోద్భవనౌట, నేను శ్రీహరి యొక్క పాదములో ఉద్భవించాను. హరిపాదోద్భవనౌట నా జలమునందాప్లావమున్ చేసినన్.
గురు పంకంబుల డంగు మీ కనుచు ఆఘోషించడిన్ చూడు. ఆ గంగలో స్నానం చేసి గంగా గంగా బళం బళం రోజు సాయంకాలం వేళ ఆ దివ్యమైనటువంటి హారతులు ఇస్తారు, సప్తహారతులు. గంగా ఠం భౌం జయ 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 గంగే అందరూ అద్దుకుంటూ ఉంటారు. అక్కడ శివనామం పలుకుతూ ఉంటారు. ప్రఫుల్ల నీల పంకజ ప్రపంచ కాళి మచ్చటా విడంబి కంఠ కంధర రుచి ప్రబంధ కంధరం హర హర మహాదేవ. ఆ దివ్యమైనటువంటి హారతులు అద్దుకోండి గంగానదిలో. అద్భుతమైనటువంటి మారేడు బిల్వహారతి, అదిగో బిల్వహారతి, బిల్వహారతి. ఈ బిల్వమునకు మూడు దళములు ఉంటాయి. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రంచ త్రియాయుషం త్రిజన్మ పాప సంహారం ఏక బిల్వం శివార్పణం. బిల్వహారతిని అందుకోండి. ఆ బిల్వహారతిని చూడటం వలన, ఆ హారతిని అందుకోవటం వలన మూడు జన్మలు చేసినటువంటి పాపాలు తొలగిపోతాయి అని ఆ గంగకు చూపించి ఆ దివ్యమైనటువంటి హారతులు మనకు ఆ గంగానది ఒడ్డున ఇస్తారు, పరమేశ్వరునికి ఇస్తారు. అంతేకాదు నంది హారతి, పం ఢం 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 నంది వాహన సమారూఢం భక్తానాంచ సుమద్రుమం. అదిగో నందిహారతి అందుకోండి. ఆ నందిహారతి ఎంత గొప్పది అంటే పరమేశ్వరుడు పరమేశ్వరుడు ప్రమథగణాలలో నందీశ్వరుడు ప్రథముడు గనక నందిహారతిని అందుకోవటం వలన పార్వతీ పరమేశ్వరుల యొక్క పరిపూర్ణ అనుగ్రహం కలుగుతుంది.